పౌడర్ డబ్బా దీంట్లో వేసిందే.
నా సెల్తో వీడియో ఎవరు తీస్తారు?
స్టీల్దేనా?
నేను తీస్తా.
దా. దాన్ని తీస్తాం వీడియో.
వీడియో తీయట్లా కెమెరా.
తన్వి, తన్వి, హాయ్ హాయ్.
కెమెరా పెట్టేసి వస్తానా?
నేను తీస్తా.
బావా ఇంక చాలు బావా, కష్టపడ్డా.
అంతే.
ఏంటది?
ఇది పోలేదు.
చాలన్నా కావాలన్నా అంతే.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
అన్నట్లేవు.
హారతి, హారతి కలగద్దుకో.
దా, హాఫ్ తీసుకోమా.
ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద గోవింద నారాయణ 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 నారాయణ
ముక్కులవాడ అనాథ గోవింద
నారాయణ నారాయణ.
రాత్రి మేము గోవిందా గోవిందా అనుకుని బస్సు ఎక్కాం.
అవును.
రాగానే మాకు ఇక్కడ ఇల్లు దొరికింది.
అంటే నేను నీకు గోవిందుడిని అనమాట.
ఒక్కసారి అమ్మ. అలాగే సందు.
అలా ఆగాలి. వెంటనే అలా అలా వెంటనే
తన్వి, తన్వి. దాన్ని మత్తు వచ్చేస్తుంది.
ఇంకోసారి కెమెరా ఏమన్నా ఉందా?
తన్వి, తన్వి.
ఏం చేసినా అది మాత్రం తీయకూడదు. ఏ అలా పట్టుకోలేవా? నువ్వు ఏం చేసినా ఇది మాత్రం తీసాడంటే మాత్రం ఇంకోసారి కెమెరా మాత్రం నీ దగ్గర ఉండదు.
తమ్మి.
తీసే దాని దగ్గర కెమెరా ఉంది.
దా, ఇదిగో నువ్వు ఇది పట్టుకో.
అవును, నువ్వు ఇచ్చేగానే మళ్ళీ తగిలించుకోవాలి కదా.
నువ్వు ఇది పట్టుకో ఇలాగా. తాతయ్యని ఫోకస్ చేయి.
తర్వాత కెమెరా అవుతుంది.
ఇక్కడ చేతి.
బాబాయ్ చూడు, బాబాయ్ బాబాయ్.
అమ్మా.
పిల్లు దాన్ని చూసుకో.
రా, తల్లి, రా, రా. అమ్మా, ఉమా, రా, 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 రా. రా, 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 తల్లి, రా, రా, తల్లి.
అనే నువ్వు అక్కడే ఉండు ఒకసారి.
ఇగో ఇగోరా, ఇవన్నీ నీకేరా ఇప్పుడు.
ఇదిగో ఎవరు తెస్తారా? మాకు దీంట్లో తీయమ్మా వీడియో.
దీనికి నమ్మకం కుదరట్లేదు ఇప్పుడు.
ఇదిగో ఇక్కడ తీస్తున్నారు కదా.
దీనికి నమ్మకం కుదరట్లేదు. అది దూరం కూడా పెట్టి బంగారం ఇది.
నేను అదే చెప్పాను.
ఎదురుకుండా పూలు ఉన్నాయి, ముట్టేసుకుంటాం దాన్ని.
మరి నేను
ఇంకా ఇంకా వెనక్కి కూర్చో.
ఇందాక చెప్పాను కదండి, అవి ఎర్ర పెట్టండి, ఆ బంగారం
ఓయ్, నీకు ఇది.
ఓయ్, నువ్వు చేతి.
అవి ఎర్ర పెట్టుకున్నా.
అదే ఫోటో కావాలంటే ఇది నొక్కాల ఇది.
ఫోటో మధ్యలో ఫోటో వస్తుంది.
బాగా ఉండండి.
ఏ బాబా, నువ్వు వెళ్ళరా, నువ్వు వెళ్ళరా, ఇది పట్టుకో, ఇది పట్టుకో.
వెళ్ళండి, తీసుకో. అవన్నీ నీకే తీసుకో.
ఆగు ఒకసారి.
తీసుకోరా ఇవాళ నమ్మకం కుదరట్లేదు నీకు.
ఏ కెమెరా తీయాలి, వీడియో తీయాలి.
రావాలి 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 రావాలి.
అది ఫోటోలు తీస్తుంది, వీడియో రావట్లేదు. సరే తీ.
దాని దగ్గరికి వెళ్ళేటప్పుడు తీసేస్తామేమో భయం
నువ్వు చెయ్యి ఇక్కడ తీయమ్మా, నీ చెయ్యి. ఏంటి దాని పోయిందా? వీడియో తీ.
ఉండమ్మా, ఇది తీసేదే ఉండదు, ఇదిగో ఇలా పట్టుకోవడమే.
అమ్ములు అమ్ములు దా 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 దా.
ఏంటి ల్యాప్టాప్ కనిపిస్తుందా మనకి?
అది నవ్వుతుంది చూడు, అటు ఇటు పట్టుకోకుండా.
ఓయ్, దాన్ని కాన్సన్ట్రేట్ చేయకండి.
అరే అరే దీంట్లో వీడియో మోడ్ ఆన్ చేయవా? Video mode.
Recording అవుతుంది కదా. ఓయ్, ఎవరు మాట్లాడదు, ఎవరు మాట్లాడదు. తన్వి తన్వి ఇటుకేసు.
ఆలోచిస్తుంది అలా అటు వెళ్ళాలా ఇటు వెళ్ళాలా.
ఓ ఓ
అది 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 దానికి ల్యాప్టాప్, మొబైల్ ఫోన్ అక్కడ పెడతారు.
ఇదిగో, దా, దా, ఇది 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 మనం ఇవన్నీ చేసేసుకుందాం.
ఒకసారి
ఒరేయ్ నువ్వే అడ్డుపడుతున్నా సగం.
అయ్యో పోయింది.
ఎస్.
గొలుసు తెచ్చే, గొలుసు గొలుసు తెచ్చే.
థర్డ్ ప్రోగ్రామ్ ఇచ్చింది గొలుసు.
పెన్ను,
వంద పుస్తకం సెకండ్.
కుంకుమ, ఇగో పువ్వులు, ఇగో పువ్వులు.
ఒక్క నిమిషం. ఇదిగో ల్యాప్టాప్.
ల్యాప్టాప్ ల్యాప్టాప్
వద్దా ఆ కంప్యూటర్ ఇంజనీర్ వద్దబ్బా, వద్దు కంప్యూటర్ ఇంజనీర్ వద్దు, సాఫ్ట్వేర్లు వద్దు మాకు. మాకు శుభ్రంగా సివిల్ సర్వీసెస్ కావాలి.
వెంకన్న బాబు.
<laughs>
మొబైల్ కూడా, మొబైల్ కూడా. అదిగో.
టైం ఇంకా.
అయ్యో, ఏడ్చేసింది. 10:34 అండి.
దో, దాయ్ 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 దాయ్
ఓ, లేదు లేదు లేదు, ఏం లేదు.
తీసుకో తీసుకో, ఒకసారి తీసుకో, ఒకసారి ఇవ్వండి అమ్మ.
చాలా ఏడ్చింది.
దాయ్ దాయ్ దాయ్.
పాస్ కొట్టేస్తున్నాను రా, ఏడుస్తుంది కదా.
కానీ.